Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా చన్ సన్నగా ఏదో ఒక సృష్టించిపోయి ఏదో ఒక వ్యాధుల బారిన పడినట్టుగా చాలా బలహీనంగా కనబడుతుంటారు. అందరూ అని చెప్పడం లేదు, కొంతమంది స్త్రీలు ఇలా బలహీనంగా సన్నగా ఒక రకంగా పేలిపోయినట్టుగా కనబడుతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం వాళ్ళని కూడా, ఏంది ఇంత బక్కగా ఇలా బలహీనంగా ఉన్నారని. మరి అలాంటి స్త్రీలను చక్కటి శరీర సౌందర్యాన్ని, చక్కటి ముఖ తేజస్సుని, మంచి బలాన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన చిట్కాను మీకు చెప్తాను. ఈ చిట్కాను నేను ఇంతకుముందు ఒకటి రెండు సార్లు కొంతమందికి పేషెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళకు కూడా మంచి ప్రయోజనము పొందడం జరిగింది. దాంతోపాటు ఫుడ్ కూడా ఏమేమి తీసుకోవాలన్న దాని గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో వీళ్ళకి ఎలాంటి మెడిసిన్ మనం తయారు చేసుకోవాలి, ఇంటి వద్దనే ఉండి కూడా మనం తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన వాటిని సమమోతాదులో తయారు చేసుకొని ఒక లేహ్యం లాగా తయారు చేసుకోవాలి. ఓకే, ఆ లేహ్యాన్ని ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి పూట మూడు పూటలా తీసుకుంటూ ఉండాలి. ఓకేనా? చేయవలసిందల్లా అశ్వగంధ, నేలతాడి, సుగంధి పాల, పల్లేరు, ఈ నాలుగిటిని అశ్వగంధ, నేలతాడి, సుగంధి పాల, పల్లేరు వీటిని సమభాగాలుగా తీసుకొని అంతే భాగంలో కండ చక్కెరను కూడా యాడ్ చేసుకోండి. సమభాగాలుగా కండ చక్కెరను కూడా యాడ్ చేసుకొని దీనిలో లేప్యానికి కావలసినంత తేనెను, నెయ్యిని సమభాగాలుగా వేసి ఒక లేహ్యం లాగా తయారు చేసుకోవాలి. తేనె, నెయ్యి సమభాగాలుగా వేసి లేహ్యం లాగా తయారు చేసుకొని ఒక బాటిల్లో భద్రపరచుకోండి. ప్రతిరోజు అన్నం తిన్నాక ఒక చెంచాడు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి మూడు పూటలా ఒక్కొక్క చెంచాడు చొప్పున ఈ లేహ్యాన్ని కనుక స్త్రీలు తీసుకుంటూ మంచి ప్రోటీన్స్ ఉన్నటువంటి ఆహారాన్ని కనుక తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరము మంచి బలంగా, దృఢంగా, వెయిట్ ఆకర్షణీయంగా, సౌందర్యంగా కనబడడానికి ఈ చిట్కా చాలా చక్కగా కనబడుతుంది, చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? కాబట్టి ఇలాంటి చిట్కాల్ని మీరు ఇంటి వద్దన కూర్చొని వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ శరీర సౌందర్యాన్ని మీరే స్వయంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. చాలా మంది కూడా చా ఎంత తిన్నా కూడా కొంతమంది వెయిట్ పెరగరు, కొంతమంది ఎంత వెయిట్ ఉన్నా కూడా ఈ వెయిట్ లాస్ అవ్వరు. అలాంటి వెయిట్ లాస్ వాళ్ళకు కానివ్వండి, వెయిట్ పెరగాలనుకున్న వాళ్ళకు కానివ్వండి, ఈ చిట్కా ఏం చేస్తుందంటే శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలను తొలగించడానికి, అవసరం ఉన్నటువంటి శరీర ఆకృతిని కలిగించడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఎబో ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న ఏ స్త్రీలైనా సరే దీన్ని వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే ఇది వాడుకునే సందర్భాల్లో కొంత పులుపు పదార్థాలను తగ్గించుకోవాలి. ఓకేనా? అదేవిధంగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి కొంచెం అధికంగా తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే కొంచెం బాడీకి, శరీరానికి శక్తి వచ్చే సందర్భాల్లో ఏమవుతుందంటే బాడీ కొంచెం వెయిట్ చేస్తూ ఉంటుంది. అలాంటిని కంట్రోల్ చేసుకోవడానికి వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి తీసుకుంటే సరిపోతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మరి ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న వెంటనే మీరు నేరుగా నాతో మాట్లాడేటువంటి వీడియో కాల్ అవకాశాన్ని కూడా naatu vaidhyam ఛానల్ కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. సో మీరు బుక్ చేసుకున్న వెంటనే మేము టైమింగ్ ఇచ్చి మీతో నేరుగా వీడియో కాల్ మాట్లాడి మీ సమస్యలకు చక్కని పరిష్కారాన్ని కూడా అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.